Tollywood young hero Ram market ఇప్పుడు సౌత్ మొత్తం హాట్ టాపిక్ అవుతోంది. ఏకంగా వంద కోట్ల బడ్జెట్తో ఈ హీరో భారీ సాహసాలకు రెడీ అయ్యాడు. ఒకటి కాదు, కంటిన్యూస్ గా రెండు ప్రాజెక్టులతో సాహసమే శ్వాసగా సాగిపోతానంటున్నాడు.
Ram the warrior movie రిలీజ్కి రెడీ అవుతోంది. కానీ ఇంతలో బాంబు లాంటి వార్త ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. అదే ఈ సినిమా బడ్జెట్. లింగుస్వామి మేకింగ్ లో తెరకెక్కుతున్న the warrior కి డెబ్బై కోట్ల ఖర్చయిందట. ప్యాచ్ వర్క్ తో కలుపుకుని డెబ్బై ఐదు కోట్ల వరకు బడ్జెట్ అని తెలుస్తోంది. అంటే రామ్ మార్కెట్ డెబ్బై ఐదు కోట్లు పెరిగిందా? కేవలం తన సినిమాల బడ్జెట్ మాత్రమే పెరుగుతోందా? రామ్ రెడ్ మూవీ హిట్ కాకుండా నలభై కోట్ల వరకు బిజినెస్ చేసింది. అంతకుముందు పూరి మేకింగ్ లో చేసిన ఇస్మార్ట్ శంకర్ వంద కోట్ల వసూళ్లు రాబట్టింది. అందుకే రామ్ కొత్త సినిమాల బడ్జెట్ పెరుగుతోందా అన్న అనుమానాలు పెరిగాయి. రామ్తో బోయపాటి సీను మూవీ తీయబోతున్నాడు. అయితే ఆ ప్రాజెక్టు బడ్జెట్ వంద కోట్లని తెలుస్తోంది. డెబ్బై ఐదు కోట్ల the warrior, అలానే ఆ తర్వాత చేసే మూవీ వంద కోట్ల పెట్టుబడిని చూస్తే ప్రతి మూవీకి ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ పెరుగుతున్నట్టే. మరి అంత మార్కెట్ రామ్కి ఉందా అంటే ది వారియర్తోనే తేలాలంటున్నారు. ఇస్మార్ట్ శంకర్ హిట్ అయి వంద కోట్లు వచ్చిన తర్వాత మూవీ రెడ్తో అంత వసూళ్ల జోరు కనిపించలేదు. అందుకే వరుసగా రెండు మూడు హిట్లతో వంద కోట్ల పైనే వసూళ్లు రాబడితే రామ్ మార్కెట్ సెంచరీ దాటిందనుకోవచ్చు. కానీ ఈలోపే లింగుస్వామితో డెబ్బై ఐదు కోట్ల ప్రాజెక్టు, బోయపాటితో వంద కోట్ల ప్రాజెక్ట్ అనేసరికి అంతా షాక్ అవ్వాల్సి వస్తుందట.